ఏదైతే వాగ్దానం చేశారో అది పూర్తిగా విస్మరించేసి అంత గత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ నష్టాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. మొన్నటిదాకా అన్నారు అసలు జగన్ ఎక్కడ స్కూల్ కాలేజెస్ ఎక్కడ కట్టించారని చెప్పేసి ఒక వాదన తీసుకొచ్చి అవి 2 సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి, అక్కడ అడ్మిషన్ జరుగుతున్నాయి. విజయనగరం కానివ్వండి, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, తర్వాత నంద్యాల, ఈ 5 కాలేజీలకి 60 పీజీ సీట్లు కూడా ఈ సంవత్సరం ఎన్ఎంసీ అనేది కేటాయించింది. ఇట్లా ఉన్నటువంటి సగం సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి, 30 సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతాయి. మిగిలిన 30 సీట్లు వీటిని సీట్ మ్యాట్రిక్స్లు ఇప్పుడు దాకా పెట్టలేదు. ఇవాళ నిన్న హడావుడిగా వీళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారనమాట. ఆల్ ఇండియా కోటా 50% 30 సీట్లు ఆల్ ఇండియా కోటా పోగా మిగిలిన 30 సీట్లు సగం సీట్లు మళ్ళీ 15 సీట్లు అమ్ముకుంటాము. ఆ 15 సీట్లు 15% అంటే 2 సీట్లేమో ఎన్ఆర్ఐ కోటా కింద, మిగతా 13 సీట్లేమో సెల్ఫ్ ఫైనాన్స్ కింద ఈ విధంగా అమ్ముకుంటున్నాం అని చెప్పేసి డెసిషన్ తీసుకున్నారు. ఇది చాలా దుర్మార్గమైంది. దీనివల్ల ప్రభుత్వం పెద్ద ఆదాయం కూడా రావటం. ఓవరాల్గా చూస్తే ఏమవుతుందంటే ఈ 15 సీట్ల మీద వీళ్ళకి వస్తున్నది కేవలం 5 కోట్లు మాత్రమే. ప్రభుత్వం 5 కోట్ల ఆదాయం కోసం 15 మంది విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తుంది. మెరిటోరియస్ విద్యార్థుల యొక్క జీవితాలను నాశనం చేస్తుంది. ప్రభుత్వం కేవలం 5 కోట్లనే ఖర్చు పెట్టే పరిస్థితి అంత దరిద్రమైన పరిస్థితిలో ఉందా? అంత దరిద్రమైన పరిస్థితులు ఉండి వీళ్ళు పరిపాలించడం దేనికి ఇంకా?